ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా పట్టాంచూరు నియోజకవర్గంలోని తల్హాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఘనపూర్ కార్ధనూర్ వెలిమల తెల్లాపూర్ ప్రాంతాల్లో సిసి రోడ్లు యూజీడీలు ప్రహారీ గోడల నిర్మాణ పనులకు పటాన్చేరు శాసనసభ్యులు గూడె మహిపాల్ రెడ్డి శనివారం శంకుస్థాపన చేశారు ఈ పనులు మొత్తం ఏడు కోట్ల ఇరవై లక్షల అంచనా వ్యయంతో చేపట్టనున్నట్లు అధికారులు తెలిపారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మాట్లాడారు ప్రజలకు ప్రాథమిక వసతి అందించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ప్రతి కాలనీ ప్రతివేది అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తామన్నారు ప్రజల సౌకర్యాల కోసం నిధులు కేటాయించి అభివృద్ధి పనుల్ని వేగవంతం చేస్తామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ రాములుగౌడ్ సీనియర్ నాయకులు సోమిరెడ్డి దశరథరెడ్డి కాశీరెడ్డి కుమార్ చంద్రశేఖర్ రెడ్డి మున్సిపల్ కమిషనర్ అజయ్ రెడ్డి మాజీ కౌన్సిలర్లు కోఆపరేషన్ సభ్యులు స్థానిక కార్యకర్తలు పాల్గొన్నారు

ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా గడదలూరు ఘనాపూర్ అలాగే మన వెల్మెల తెల్లాపూర్ ఇవన్నీ గిటా ఈరోజు ఏడు కోట్ల ఇరవై లక్షలతోటి పనులన్నీ ఇనాగ్రేషేట్ చేయడం జరిగింది సిసి రోడ్లు డ్రైనేజ్లు ఇవన్నీ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది కనీస వసతులు మౌలిక వసతులు రైళ్ళు కానీ రోడ్లు కానీ కరెంటు కానీ వాటర్ కానీ మటంచెరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున విస్తరిస్తూ ఉన్నాయి కాలనీలు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇప్పటివరకు భగవంతుడు దయతోటి వారికి అన్నీ సమకూరుస్తూ ఉన్నాం ఫ్యూచర్లో గిట్ట ఎలాంటి ఇబ్బంది లేకుండా కొత్త కాలనీలు కానీ అపార్ట్మెంట్ ఉన్న కానీ విల్లాస్ కానీ గ్రేటర్ కమ్యూనిటీస్ కానీ ఏదున్నా సరే వారికి వాళ్ళ అవసరాల మేరకు తప్పకుండా ఈ మౌలిక వసతులు సమకూర్చి ముందుకు తీసుకెళ్తాం ఈ నియోజకవర్గాన్ని ఈ మున్సిపాలిటీని ఒక మంచి ఆదర్శ మున్సిపాలిటీగా ఆదర్శ నియోజకవర్గంగా ఇంతకుముందు గతంలో ఏ విధంగా చేసినామో ఆ విధంగా దీన్ని ముందుకు తీసుకొని వెళ్తాం మున్సిపల్ ఫండ్స్ కానీ అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఏది ఉన్నా సరే ప్రజల అవసరాల మేరకు స్థానిక నాయకుల దాని దాని ఆలోచన మేరకు దీన్ని పూర్తి స్థాయిలో ప్రజల అవసరాల కోసం పనిచేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు స్థానిక నాయకులు అధికారులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు థ్యాంక్ యూ